తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ పన్నెండు వందల ఇరవై నాలుగు ట్వల్ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఫోర్ ల్యాబ్ టెక్నీషియన్ పోస్ట్లకు నోటిఫికేషన్ రిలీజ్ చేసింది లాస్ట్ డేట్ వచ్చేసి ఫిఫ్త్ అక్టోబర్ ఈ వివరంలోకి వెళ్ళినట్టయితే మెడికల్ హెల్త్ సర్వీసెస్ రిక్రూట్మెంట్ బోర్డు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మనకి ఒక వెయ్యి రెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసింది దీని పూర్తి వివరాలను మరొకసారి తెలుసుకుందాం గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మెడికల్ హెల్త్ సర్వీసెస్ రిక్రూట్మెంట్ బోర్డ్ లెవెన్ నైన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ రోజు ఈ ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ కోసం అని అప్లికేషన్స్ ఇన్వైట్ జనరల్ రిక్రూట్మెంట్ ఇది అప్లికేషన్ ఆర్ ఇన్వైట్ ఫ్రమ్ ద క్వాలిఫైడ్ పర్సన్స్ ఎవరైతే ఎలిజిబుల్ పర్సన్స్ ఉంటారో వారు ఆన్లైన్ అప్లికేషన్లు ఎనేబుల్ ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఈ అప్లికేషన్ ఫామ్స్ అందుబాటులోకి వస్తాయి ఇది అక్టోబర్ ఫిఫ్త్ ఫైవ్ పిఎం వరకు ఆన్లైన్ ఓపెన్ ఉంటుంది అప్లికేషన్స్ ఎడిట్ చేసుకోవడానికి అక్టోబర్ సెవెంత్ ఫైవ్ పిఎం వరకు ఫైవ్ పిఎం టు ఇక్కడ ఏఎం టు ఫైవ్ పిఎం ఎయిత్ అక్టోబర్ వరకు ఉంటుంది ఇక డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి నవంబర్ టెన్త్ రోజు డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఉంటుంది ఇది సిబిటి టెస్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అప్లికేషన్ సబ్మిటెడ్ ఆన్లైన్ ఓన్లీ విల్ బి అక్సెప్టెడ్ అంటే ఫిజికల్ ఫామ్లో అప్లికేషన్ చేయడానికి లేదు ఇది ఎంహెచ్ఎస్ఆర్బి డాట్ తెలంగాణ డాట్ గౌ డాట్ ఇన్లోకి వెళ్ళేసి దీన్ని అప్లై చేసుకోవాలి ఇందులో ఉన్నటువంటి పోస్టులు ఏంటంటే డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ అండ్ డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్లో వేకెన్సీస్ వన్ థౌజండ్ ఎయిటీ ఎయిట్ శాలరీ వచ్చేసి థర్టీ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ టెన్ టూ నైన్టీ సిక్స్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ నైన్ తెలంగాణ విద్యా విధాన పరిషత్లో వన్ ఎయిటీ త్రీ ఉన్నవి థర్టీ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ టెన్ టు నైంటీ సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ ఎంఎన్జే ఇన్స్టిట్యూట్ ఆఫ్ లి అండ్ రీజనల్ సెంటర్ రీజనల్ క్యాన్సర్ సెంటర్ ఆంకాలజీ అండ్ రీజనల్ క్యాన్సర్ సెంటర్లో ఎంఎన్జే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆంకాలజీ అండ్ రీజనల్ క్యాన్సర్ సెంటర్లో పదమూడు ఉన్నాయి ముప్పై ఒక్క వెయ్యి నలభై నుండి తొంభై రెండు వేల యాభై వరకు మొత్తము వన్ థౌజండ్ టూ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఫోర్ వీటికి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా జియోఎంఎస్ ఫిఫ్టీ సిక్స్ హెచ్ఎం అండ్ ఎఫ్డబ్ల్యూ డిపార్ట్మెంట్ డేట్ సెవెన్ సిక్స్ టూ థౌసండ్ ట్వంటీ దానికి అనుగుణంగా వచ్చిన ట్వెల్వ్ సెవెన్ టూ థౌసండ్ థర్టీ త్రీ ఆధారంగా ఉంటుంది అప్లికేషన్ విల్ బి సెలెక్టెడ్ బేస్డ్ ఆన్ హండ్రెడ్ పాయింట్స్ ఆఫ్ మాక్సిమం ఎయిటీ పాయింట్స్ విల్ బీ అవార్డెడ్ ఫర్ ద పర్సంటేజ్ ఆఫ్ ద మార్క్స్ ఆప్టెంట్ ఎందుకంటే ఇది సిబిటి టెస్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కనుక ఒకరికి ఒక టెస్ట్ హార్డ్గా రావచ్చు ఇంకొక టర్మ్లో జరిగింది కొంచెం లూజ్గా ఉండొచ్చు కనుక దీన్ని చేస్తారు మాక్సిమం ట్వంటీ మార్క్స్ షెల్ బీ అవార్డెడ్ అప్ ద సర్వీస్ ఆఫ్ ద స్టేట్ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇన్స్టిట్యూషన్స్ ప్రోగ్రామ్స్ బోత్ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే హాస్పిటల్లో కానీ మెడికల్ కాలేజీలో కానీ మెడికల్ సర్వీసులలో కానీ పనిచేస్తున్న వారికి ఇరవై శాతం పర్సంటేజ్ మార్క్స్ ఇస్తారు వీటి ఆధారంగా ట్వంటీ ఫోర్ పర్సంటేజ్ మార్క్స్ ఇస్తారు టూ పాయింట్ ఫైవ్ మార్క్స్ పర్ మంత్స్ సిక్స్ మంత్స్ ఆఫ్ సర్వీస్ ఎన్ రీచ్ ట్రైబల్స్ ఏరియా ఎవరైతే ట్రైబల్ ఏరియాలో పనిచేస్తారో సిక్స్ మంత్స్ అంటే వాళ్ళకి టూ పాయింట్ ఫైవ్ మార్క్స్ ఇస్తారు టూ పాయింట్స్ రెండు పాయింట్లు సిక్స్ మంత్స్ సర్వ్ ఎట్ ద అదర్ టర్మ్ ట్రైబల్ ఏరియా అయితే సిక్స్ పాయింట్ ఆఫ్ ద బీ గివెన్ ఫర్ ద ఓన్లీ కంప్లీటెడ్ సిక్స్ మంత్స్ ఎవరైతే ఆరు నెలల పీరియడ్ను పూర్తి చేసిన వాళ్ళు మాత్రమే ఈ అదనపు పాయింట్స్ను ఇవ్వడం జరుగుతుంది పాయింట్స్ షెల్ బీ అవా అవార్డెడ్ ఫర్ ద సర్వీస్ కాంట్రాక్ట్ అవుట్ సోర్సెడ్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది హాస్పిటల్స్ ఇన్స్టిట్యూషన్స్ ప్రోగ్రామ్ ఆర్ సర్టిఫికేట్ ఇష్యూడ్ బై ద కాంపిటెంట్ అథారిటీ వాటి అవన్నీ అప్లై చేసుకోవాల్సి వస్తుంది వీటికి సంబంధించి వాళ్ళకు అనెజరీ వన్ ఏ అండ్ బీసీలకు సంబంధించి అప్రూవల్ ఎలా ఉంటుందని చెప్తాను మెరిట్ డిస్ విల్ బి డిస్ప్లేడ్ ఇన్ ద బోర్డ్ అన్ ద వెబ్సైట్ ఇకపోతే అప్లై చేసుకోవాల్సిన వాళ్ళకి ఇవన్నీ కూడా పీడిఎఫ్ కాపీలు ఉండే ఆధార్ కార్డ్ ఎస్ఎస్సి టెన్త్ SSCR 10th class certificate for the date of birth through uh, consolidated mark memo concert degree concord qualifying uh, examination certificate registration certificate issued by the paramedical board Telangana experience certificate if applicable study certificate 1 to 7th class for the claiming local status for the candidates who have not st uh, studied in the any school uh, resident certificate issued by the కాంపిటెంట్ అథారిటీ ఆఫ్ తెలంగాణ గవర్నమెంట్ ఆ కరస్పాండింగ్ పీరియడ్ ఫస్ట్ క్లాస్ టు సెవెంత్ క్లాస్ స్టడీ ఫర్ ద క్లియరింగ్ లోకల్ స్టేటస్ ద ఫర్ పర్ఫార్మెన్స్ ఎవరైతే ఒకే దగ్గర స్కూల్లో చదివినప్పుడు వాటికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్ని ఆ కన్సంట్ అది గవర్నమెంట్కి సంబంధించి అనెక్జర్ ఫోర్త్ డీని తీసుకొచ్చింది కమ్యూనిటీ సర్టిఫికేట్ ఎస్సీ ఎస్టీ బీసీ సర్టిఫికెట్ ఇష్యూడ్ బై ది ఎంఆర్ఓ తెలంగాణ గవర్నమెంట్ లేటెస్ట్ నాన్ కిమ్లీ ఇయర్ సర్టిఫికెట్ బీసీ వాళ్ళకి ఇది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ సెవెంత్ బి ఫార్మాను ఫిల్ చేయాల్సి ఉంది లేటెస్ట్ ఇన్కమ్ అండ్ అసెస్మెంట్ అసెస్మెంట్ సర్టిఫికేట్ అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది ఇది అనెక్సరీ ఫోర్ బి ప్రకారం స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఇష్యూడ్ బై ద ఎవరైతే అథారిటీ ఉందో స్పోర్ట్స్ పర్సన్స్కి సంబంధించి మెరిటోరియస్ వాటికి సంబంధించి కూడా ఫోర్త్సీ ప్రకారం సాధారణ సర్టిఫికేట్ ఫర్ ద అప్లికేషన్ క్లెయిమింగ్ పీహెచ్ రిజర్వేషన్ అండ్ సర్వీస్ సర్టిఫికేట్ ఫర్ ద ఎక్స్ సర్వీస్ క్లెయిమింగ్ అండ్ సర్వీస్ సర్టిఫికేట్ ఎన్సీసీ సర్టిఫికెట్ సర్వీస్ సర్టిఫికెట్ ఫర్ ద ఇన్ సర్వీసెస్ రెగ్యులర్ అప్లికేషన్ క్లెయిమింగ్ ఫర్ ద ఏజ్ రిలాక్జేషన్ అంటే ఎస్సీ ఎస్టీబీసీ అండ్ వాట్ బి అప్లికేషన్ ఫోటోగ్రాఫ్ జేపీజీ జేపీఈజీ కానీ పిఎన్జిలో కానీ అప్లికేషన్ సిగ్నేచర్ అంటే అప్లికెంట్ యొక్క ఫోటో మరి సిగ్నేచర్ కూడా జేపీజీలోనే అప్లోడ్ చేయాల్సి వస్తుంది ది అప్లికేషన్ వూ ప్రాసెస్ రిక్వెస్ట్ టు క్వాలిఫికేషన్ షుడ్ బి అప్లై ఆన్లైన్ ఆఫ్టర్ సాటిస్ఫైయింగ్ దెర్స్ దెమ్ సెల్ఫ్ అంటే వాళ్ళు ఎవరైతే రిక్రూట్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నారో అవన్నీ కూడా వాటిని పీడిఎఫ్లోనే సబ్మిషన్ చేయాల్సి వస్తుంది సర్టిఫికెట్ ఆన్ లెబొరేటరీ టెక్నికల్ కోర్సెస్ మస్ట్ ప్రాసెస్ ఎనీ ఆఫ్ ద ఫాలోయింగ్ క్వాలిఫికేషన్ ఇవి కంపల్సరీ ఉండాల్సి సర్టిఫికేట్ ఫర్ ద లెబొరేటరీ టెక్నిక్ ఎల్టీసీ ఆర్ ఎంఎల్టీ వొకేషనల్ ఇంటర్మీడియట్ ఎంఎల్టీ వొకేషనల్ విత్ వన్ ఇయర్ క్లినికల్ ట్రైనింగ్ अप्रंटिप ट्रेनिंग डिप्लोमो इन मेडिकल लैब टेक्नीशियन कोर्स बी एम एल टी बी एससी एम एल टी एम एम एल टी डिप्लोमो इन मेडिकल लैब क्लीनिकल क्लीथालजी क्लीनिकल कोर्सेस बैचलर मेडिकल लैबोरेटरी टेक्नोलॉजी बी एम एल टी पीजी डिप्लोमो इन मेडिकल लाबोरेटरी टेक्नोलॉजी पी जी डिप्लोमो इन क्लीनिकल बायोकेमिस्ट्री बी एससी मैक्रो माइक्रोबायोलॉजी एम एससी मैक्रो बालजी एम एस मेडिकल बायोकेमिस्ट्री एम इन क्लीनिकल బయో మైక్రోబయాలజీ ఎంఎస్సి బయో బయోకెమిస్ట్రీ ఈ పైన చెప్పబడినటువంటి వీటిలో ఏదో ఒకటి క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీ ఉండాలండి మస్ట్ బి రిజిస్టర్ తెలంగాణ పారామెడికల్ బోర్డు ఇవన్నీ కూడా పారామెడికల్ బోర్డులో అప్లై చేసి ఉండాలి క్వాలిఫికేషన్ ఎగ్జామ్ ఎట్ ద టైమ్ ఆఫ్ ద వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇట్ ఈస్ నాట్ నోటీస్డ్ దట్ ఎనీ అప్లికెంట్ హూ ప్రాసెస్ క్వాలిఫికేషన్ ఇవన్నీ కూడా ఎక్స్పర్ట్ వీటిని చేస్తారు ఏజ్కి సంబంధించి మ్యాక్సిమం ఎయిటీన్ ఇయర్స్ మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉంటే మ్యాక్సిమం ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఉండాలి దిస్ ఏజ్ రిలాక్స్ వన్ సెవెన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ రూల్ ట్వెల్వ్ వన్ ఏ ఆఫ్ స్టేట్ అండ్ సోబార్డినటరీ సర్వీస్ రూల్స్ ప్రకారము ఉండాలి అప్పర్ ఏజ్ లిమిట్ ఫార్టీ సిక్స్ ఇన్ కన్సిడర్ ద ఫర్దర్ జియో నెంబర్ థర్టీ జనరల్ అడ్మినిస్ట్రేషన్ దీని ప్రకారం ఉంటుంది తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఎంప్లాయీస్ టీఎస్ఆర్టీసీ కానీ కార్పొరేషన్ కానీ మున్సిపాలిటీ నాట్ ఇవి ఎంప్లాయీస్ ఇవి నాట్ ఎలిజిబుల్ ఆర్ నాట్ ఎలిజిబుల్ ఫైవ్ ఇయర్స్ బేస్డ్ ఆఫ్ ది లెంత్ ఆఫ్ రెగ్యులర్ సర్వీస్ వీళ్ళకి రిలాక్సేషన్ ఐదు సంవత్సరాలు రిలాక్సేషన్ ఉంది ఎక్స్ సర్వీస్ సర్వీస్మెన్కి మూడు సంవత్సరాలు ఉంటుంది ఎన్సీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ లెంత్ ఆఫ్ సర్వీస్ రెండు తర్వాత ఎస్సిఎస్టీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూస్కి ఐదు సంవత్సరాలు ఫిజికల్ హ్యాండికాప్కి టెన్ ఇయర్స్ ఇవి ఏజ్ రిలాక్సేషన్స్ అండి ఈ విధంగా మనం చూసి వీళ్ళకి సంబంధించి అరవై ఒక్క సంవత్సరాలు మాత్రం క్రాస్ అవ్వకూడదు ఎట్టి పరిస్థితులు వీటన్నిటి ఆధారంగా ఆన్లైన్ ఆన్లైన్ సంబంధించి ఎగ్జామినేషన్ ఫీజు ఇది సిపిటీ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ మస్ట్ బీ పే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి ఇక అప్లికేషన్ ద అప్లికేషన్ మస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ టువర్ ద ఫీ ఫేవర్ ఆఫ్ ద ఫాలోయింగ్ కేటగిరీ అప్లికెంట్స్ ఎవరైతే రెండు వందల రూపాయలు ఎస్సీ ఎస్టీ బీసీఈస్ ఫిజికల్ హ్యాండ్ క్యాప్ ఎక్స్ సర్వీస్ మెన్ ఆఫ్ తెలంగాణ స్టేట్ వీళ్ళకి రెండు వందల రూపాయలు మాత్రం ఉంటుంది మిగతా వల్ల ఐదు వందల రూపాయలు చేయాలి అన్ఎంప్లాయిడ్ అప్లికెంట్ ఇన్ ద గ్రూప్ ఆఫ్ ఏజ్ ఎయిటీన్ టు ఫార్టీ సిక్స్ ఇయర్స్ తెలంగాణ స్టేట్ వీళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ ఉంది అంటే ఫీజు ఐదు వందలు మరియు రెండు వందలు అనే ఫీజును పే చేయాల్సి ఉంటుంది ఇంకా మనం చూసినట్టయితే ది అప్లికెంట్ హు ఆఫ్ ది మేడ్ ద ఆన్లైన్ ఎంహెచ్ఎస్ఆర్బి వెబ్సైట్లోనే ఇచ్చేయాలి ఒరిజినల్ సర్టిఫికేట్ హ్యావ్ టు బి ప్రొడ్యూస్ ద వెరిఫికేషన్ ఆఫ్ ద టైమ్ సెక్యూరిటీ బిఫోర్ ద ఫైనలైజేషన్ దా సెలక్షన్ లిస్ట్ ఫైనలైజ్ చేసినప్పుడు ఒరిజినల్ సర్టిఫికెట్లు పెట్టాలి ఇవన్నీ కూడా అప్లోడ్ చేస్తూనే మనకు రిటర్న్ ఎగ్జామ్ టెస్ట్ వచ్చేసి కంప్యూటర్ బేస్ రిటర్న్ ఎగ్జామ్ టెస్ట్ టెన్ లెవెన్ పదో తారీఖు నవంబరు రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతుంది ఇందులో ది ఎగ్జామ్ విల్ బీ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎనభై మల్టిపుల్ చేశన్స్ ఉంటాయి ఈచ్ క్వశ్చన్ క్యారీ వన్ మార్క్ దెర్ ఇస్ నో నెగిటివ్ మార్క్స్ ఇక్కడ మ్యాక్సిమం మార్క్స్ ఎవరైతే స్కోర్ చేస్తారో ద క్వశ్చన్ పేపర్ ఈజ్ సెట్టింగ్ ద ఇంగ్లీష్ మీడియం ఓన్లీ తెలుగు మీడియంలో ఈ క్వశ్చన్ పేపర్ ఉండదు హిందీ ఉర్దూలో కూడా ఉండదు ఈ సిలబస్ విల్ బి ఎగ్జామినేషన్ గివెన్ అక్సరీ ఫైవ్లో ఉంటుంది ఇక ఎగ్జామినేషన్ సెంటర్స్ ఏంటంటే హైదరాబాద్ నల్గొండ కోదాడ ఖమ్మం కొత్తగూడెం సత్తున సత్తుపల్లి కరీంనగర్ మహబూబ్నగర్ అండ్ సంగారెడ్డి ఆదిలాబాద్ నిజామాబాద్ వరంగల్ నర్సంపేట్ ఈ పదమూడు సెంటర్లలో ఎగ్జామ్ జరుగుతుంది ఈ ఎగ్జామ్కి సంబంధించి ఆయా సెంటర్లలోనే ఎగ్జామ్ జరుగుతుంది రిజర్వ్ కేటగిరీ బీసీఈ గ్రూప్కి సంబంధించి జియో నెంబర్ ట్వంటీ ఫైవ్ బ్యాక్వర్డ్కి సంబంధించి ఇవన్నీటిని మీరు ఒకసారి వెరిఫై చేసుకొని మీరు అప్లై చేసుకోవాలి ఈడబ్ల్యూఎస్ఈకి సంబంధించి ఎకనామికల్ వీకర్ సెక్షన్కి సంబంధించి జియో నెంబర్ టూ ఫార్టీ త్రీ అండ్ టూ ఫార్టీ ఫోర్ టూ థౌసండ్ ట్వంటీ వన్లో వచ్చినటువంటి దాన్ని బ్లైండ్నెస్కి సంబంధించి కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వీటికి సంబంధించి ఈ డెస్ డెఫ్ సంబంధించి ఇవన్నిటిని కూడా మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి క్యాస్లు ఈక్వేషన్స్ పద మొత్తము పన్నెండు వేల పన్నెండు వందల ఎనభై నాలుగు పోస్టులు వస్తున్నాయి కనుక తప్పకుండా మీకు రావడానికి అవకాశం ఉంది లోకల్ రిజర్వేషన్ ఇందులో మాత్రము ద పోస్ట్ క్లాసిఫైడ్ ద జోనల్ పోస్ట్ అండ్ లోకల్ రిజర్వేషన్ అప్లికేబుల్ లోకల్ రిజర్వేషన్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ లోకల్ వాళ్ళకి ఇస్తారు అప్లికేబుల్ ఫర్ ద పారా నెంబర్ ఎయిట్ ఆఫ్ ద జివో నెంబర్ వన్ ట్వంటీ ఫోర్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఆఫ్ డేట్ థర్టీ ఎయిట్ టూ థౌజండ్ ఎయిటీన్లో ఇవ్వడం జరిగింది మిగతా ఐదు మాత్రము ఓపెన్ కేటగిరీ ఉంటుంది దీనికి సంబంధించి జోన్స్ ఏమి ఉన్నాయో చూద్దాం ఈ ఏడు జోన్లుగా ఉన్నవి ఏడు జోన్లలో ఫస్ట్ జోన్లో వచ్చేసి కుమరం కుమరంభీం మంచి మంచిర్యాల్ పెద్దపల్లి జయశంకర్ భూపాల్పల్లి ములుగు ఫస్ట్ జోన్లో ఉంది ఆదిలాబాద్ నిర్మల్ నిజామాబాద్ జగిత్యాల్ సెకండ్ జోన్లో ఉన్నాయి కరీంనగర్ సిరిసిల్ల రాజ సిరిసిల్ల రాజన్న సిద్దిపేట మెదక్ కామారెడ్డి థర్డ్ జోన్లో ఉన్నాయి కొత్తగూడెం భద్రాద్రి ఖమ్మం మహబూబాబాద్ హనమకొండ వరంగల్ అర్బన్ వరంగల్ వరంగల్ రూరల్ ఇవి ఫోర్త్ జోన్లో ఉన్నాయి ఇక సూర్యపేట నల్గొండ భువనగిరి యాదగిరి జనగామ ఫిఫ్త్ జోన్లో ఉన్నాయి మెడ్చల్ మల్కాజ్గిరి హైదరాబాద్ రంగారెడ్డి సంగారెడ్డి వికారాబాద్ సిక్స్త్ జోన్లో ఉన్నాయి మహబూబ్నగర్ నారాయణపేట జోగులాంబ గద్వాల వనపర్తి కర్నూలు అని సెవెంత్ జోన్లో ఉన్నాయి ఇలా ఏడు జోన్లలో ఉన్నవాళ్ళు ప్రతి జోన్లో ఉన్నటువంటి పోస్టులు సెవెంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆ జోన్ వాళ్ళకి మిగతాయి ఓపెన్ కేటగిరీలో ఎవరికైనా చెందాయి జనరల్ సంబంధించి మనం చూసినట్టే ప్రీవిలేజెసెస్ అన్నీ కూడా మీరు ఒకసారి వెరిఫై చేసి చూసుకోండి తప్పకుండా ఈ దీనికి సంబంధించిన ప్రాసెస్ అనేటువంటిది మీరు పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది కంప్యూటర్ బేస్డ్ కనుక చాలా జాగ్రత్తగా ప్రతి సర్టిఫికెట్ను కూడా మీరు పీడిఎఫ్లోకి మార్చుకొని ఆ పీడిఎఫ్ ఆధారంగా మీరు చూసింది ఇక్కడ ఎనక్జరీ బ్యాక్లాగ్ వేకెన్ వన్ బ్యాక్లాగ్ వేకెన్సీ కంప్యూ కాంపిటెంట్ అథారిటీస్ ద ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఈసీ పర్ఫార్మా ఫర్ ద ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా ఏవేవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఇవ్వడం జరిగింది ఇది పదకొండు పేజీలలో మనకు ఇవ్వడం జరిగింది దీంట్లో ఇక్కడ జోన్ వైజ్గా ఇవ్వబడిన పోస్టులు చూసినట్టయితే డైరెక్టర్ పబ్లిక్ హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్లో డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్లో ఫస్ట్ జోన్లో వన్ ఎయిటీ సెవెన్ సెకండ్ జోన్లో ట్రిపుల్ వన్ థర్డ్ జూన్లో వన్ ఫార్టీ ఫైవ్ ఫోర్త్ జూన్లో వన్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ నైన్ ఫిఫ్త్ జూన్లో వన్ థర్టీ సెవెన్ సిక్స్త్ జూన్లో వన్ ఎయిటీ సెవెంత్ జోన్లో వన్ సిక్స్టీ నైన్ వన్ థౌజండ్ ఎయిటీ ఎయిట్ అదేవిధంగా తెలంగాణ విధాన విద్యా విధాన పరిషత్లో ఫస్ట్ జూన్లో ముప్పై ఒకటి సెకండ్ జూన్లో ట్వంటీ ఫోర్ థర్డ్ జోన్లో ట్వంటీ ఎయిట్ ఫోర్త్ జూన్లో థర్టీ టూ ఫిఫ్త్ జూన్లో ట్వెల్వ్ సిక్స్త్ జూన్లో ఫార్టీ సెవెంత్ జూన్లో సిక్స్టీన్ ఉన్నాయి అదేవిధంగా ఇక్కడ ఆంకాలజీకి సంబంధించి చూసినట్టయితే ఇవి మొత్తం పదమూడు ఉన్నవి అన్ని జోన్ల వాళ్ళు కలిపేసి మొత్తం చూసినట్టయితే మనకు ఫస్ట్ జోన్లో రెండు వందల పద్దెనిమిది సెకండ్ జోన్లో నూట ముప్పై ఐదు థర్డ్ జోన్లో వన్ సెవెంటీ ఫైవ్ ఫోర్త్ జోన్లో వన్ నైంటీ వన్ ఫిఫ్త్ జోన్లో వన్ ఫార్టీ నైన్ సిక్స్త్ జోన్లో టూ ట్వంటీ సెవెంత్ జోన్లో వన్ ఎయిటీ ఫైవ్ టోటల్లీ పన్నెండు వందల ఎనభై నాలుగు పోస్టులు మనకు అందుబాటులో ఉన్నాయి అందుకని మీరు ఎవరైతే ఉంటారో ఇక్కడ చూసి సబ్ క్యాస్ట్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ వీటన్నిటినీ కూడా మనం చూసుకొని వాటిని చూడాల్సి ఉంటుంది ఇవన్నీ ఏరియా వైజ్ కమిషనర్ ఎస్ రోచన్ ఈ విధంగా మీరు మీకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కదాన్ని వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది ప్రతిది కూడా ఈ పీడిఎఫ్ ఫార్మేట్లో మీకు ఇవ్వడం జరిగింది ఆల్ ద బెస్ట్ ఫ్రెండ్స్ ఆల్ ద బెస్ట్ మీరు ప్రతి దాన్ని సంబంధించి మీకు పోస్ట్ కానీ మిగతా వాటిని కానీ ఏదైతే కాంపిటెంట్ అథారిటీ ఆఫ్ ఇష్యూడ్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఫర్ ద కాంట్రాక్ట్ అవు కాంట్రాక్ట్ అండ్ సోర్సెస్ సర్వీసెస్ స్టేట్ గవర్నమెంట్ ఇక్కడ మనకు చెప్పిన దాని ప్రకారము పద్దెనిమిది డిపార్ట్మెంట్లు మీకు ఈ పద్దెనిమిది డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు ఈ సర్టిఫికెట్ ఇష్యూ చేస్తారు అందుకని వాటిని చాలా వెరిఫై చాలా జాగ్రత్తగా మీరు వెరిఫై చేసుకొని అది చేయాల్సి ఉంటుంది మీకు తెలంగాణ గవర్నమెంట్ పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్టెక్నిషియల్ ఇస్తుంది కనుక తప్పకుండా మీరు సాధించడం కోసం ప్రయత్నం చేయండి మీరు సాధిస్తారని ఆశిస్తూ మీకోసం మరింత మంచి సమాచారంతో మేము ముందుకు వస్తాను ఆల్ ద బెస్ట్ ఫ్రెండ్స్ ఆల్ ద బెస్ట్ మీ కురపాటి మోహన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్